హలో అందరికీ. మేము ఈరోజు ఏం చేసినామంటే మధ్యాహ్నం లంచ్కు chicken fry, mutton fry, మెంతంకూర పప్పు, సద్ద రొట్టెలు,
అన్నం,
అన్నం,
ఉల్లిగడ్డలు.
అలాగే చికెను.
తనసు నీకు రొట్టె వేసినా? ఆపేసినా?
సద్ద రొట్టెలకి చికెను భలే ఉంటుందండి తింటుంటే. మటన్ వేసుకోండి.
ఏం చెప్పు, ఏం చెప్పు. నాకు అన్నం కావాలి.
మూలిగంట మూలిగ తింటావా నాన్న?
నాకు మూలుకొద్దు. నాకు కొంచెం కావాలని.
నువ్వు లేచి పాట బయట.
ఎంత?
మెంతికూర పప్పు.
మెంతి కూర పప్పు, మెంతాకు పప్పు.
పప్పు.
రొట్టె ఇట్లా ఇటు చేసుకొని తింటే బాగుంటుంది చూడండి. ఇటు చేసుకొని
నిమ్మకాయ వేసుకుంటాను.
నిమ్మకాయ వేసుకుందామా మనం కూడా? కొంచెం కొంచెం. కూర్చో, ఇక్కడ కూర్చో, దా, ఇక్కడ కూర్చో. దిగు, తినిపిస్తాను నేను. నువ్వు చేయ కడుక్కొచ్చుకున్నావు కదా నాన్న? ఇట్లా ఇట్లా
అక్కడ ఎందుకు దీని బట్టలు
ఇట్లా ఇటు చేసుకొని తింటుంటే చాలా బాగుంటది. ఇవాను ఉండు.
దూరం వస్తుంది.
ఇట్లా ఇటు చేసుకోవాలి కదా, పెట్టుకొని ఇట్లా కదా తినాల్సింది. తిని ఇంకా.
ఇది కింది కను కొంచెం.
సద్ద రొట్టె సూపర్ ఉంది.
చికెను
చెయ్యి. పిల్లిని పట్టుకున్న దండికలు ఉంటాయి.
నాకు
నేను సబ్బు వేసుకో, సబ్బు లేదు.
మూలిక పట్టు, తిను.
కొట్టు దాన్ని.
కొట్టకూడదు, పట్టు తిను. ఇదేమి ఇట్లా ఊపు. తిను.
ఇంకా ఏమో.
తీసేసినప్పుడు నేను
ఇంకా.
ఎవరికి?
దానికి వేసినా మటన్?
మటన్ ఒకటే.
ముక్కలు వేసినా?
తింటాడి వర్షం కూర్చో, చేపట్టుకో అమ్మ, చేపట్టుకోవా?
దా.
పట్టండి, నీ చేపట్టుకో.
తప్పని కొట్టు.
గట్టి కొట్టు. మీ అమ్మమ్మ మన తాత కొట్టాడు అట్టే కొట్టు.
ఏది తింటా? ఇది చీచి మాము సుత్తే లేదు.
సుత్తి లేదా? ఆ సుత్తి ఈసారి తెచ్చుకున్నాం అంగట్లో. పెద్ద తెచ్చుకున్నాం. పెద్ద తెచ్చుకుంటాం మనకు వస్తే గేటు ఇది దిగిపోతుంది. దాన్ని ఏటికి భయపడుతుంది ఇది పిల్లి.
తిను
కొంచెం అన్నం పెడదాం.
ఓకే, నాకు ఉత్త తీసే పెట్టు. నాకు అన్నం ఇష్టం, ఇది ఇష్టం పెట్టు.
తర్వాత వేసుకో. నాకు ఉల్లిగడ్డ ఉందా?
నువ్వు చికెన్ తింటే నువ్వు మటన్ తిను, సరేనా?
మటన్ తింటాను. అదే మాది. ఓకే,
ఎవరు తింటావు?
నాకు పిల్లికి ఇది
వేసినాను పిల్లికి.
బాగుంటుంది. నాకు ఉత్త తీసే పెట్టు.
వద్దు అట్లా అన్నం కడుపు నిండదు నీకు. ఇంత చిన్న చిన్న పెట్టుకొని తినాలి.
ఏం బాగున్నది ఉట్టేమో
పప్పు పప్పు కూడా బాగా టేస్ట్ ఉంది.
అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి. చికెన్, మటన్, పప్పు కూడా బాగుంది. మెంతం కూర పప్పు కదా, తింటుంటే చాలా కమ్మగా ఉంది,
ఫస్ట్లో మేము సద్దరొట్టెలు అంటే తినకపోయినట్టు
తాగి తాగి తాగి.
బాగా తిన్నంగా తిన్నంగా బాగా ఇష్టపడి తింటున్నారు పిల్లలు అందరూ.
బాగా టేస్ట్ అనిపించింది.
టేస్ట్ అనిపిస్తుంది సద్దరొట్టె. లేకుంటే సద్దరొట్టె తింటే కడుపున వస్తుంది అంటుండే మేము అప్పుడు ఫస్ట్లో.
జ్యోతి జ్యోతి మంచిగా తింటాడా?
తింటానంటే తిను పోయింది క్యారెట్.
జ్యోతి.
అది కాదు, వద్దు వద్దు వద్దమ్మా వద్దమ్మా వద్దమ్మా.
కదమ్మా
కదా.
చేసుకోండి, చేసుకుంటాను. మేము డైలీ రొట్టెలే తింటాము. ఒక్క పూటనే తింటాం రొట్టెలు డైలీ. రొట్టె
రొట్టె చాలా మంచిది తినటము.
రొట్టెలు అంటేనే ఇష్టపడతారు అనమాట చపాతీ కంటే. షుగర్ మనుషులకు కానీ బీపీ అట్లా ఉన్న వాళ్ళకి కూడా రొట్టె తింటే మంచిది, హెల్త్ ఫుడ్.
అందులో సద్ద రొట్టెలు ఇంకా చాలా మంచిది.
బలం కదా.
బలం
ఆడవాళ్ళు బాగా తినాలి సద్దలు. ఏదో ఒక విధంగా సద్దలు చేసుకోవాలి. సద్ద పొంగలన్నా ఇంకేమేమి చేస్తారు కదా,
గారెలు కూడా చేస్తారు అన్నం.
గారెలు, ఏదో ఒక విధంగా సద్దలు అనేది మనము మన డైలీ ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవాలి.
ఇది సరే కూర్చో. సద్ద గారెలు బెల్లం వేసి పాకు పట్టి చేస్తారు, భలే టేస్ట్ ఉంటాయి సద్ద గారెలు.
సద్ద గారెలు
అట్లే అయిపోయినప్పుడు నాకు
రొట్టె అయిపోయింది, అయిపోయింది కదా రొట్టె.
ఈ బేట కంటే రొట్టె
తిను, తింటావు నువ్వు రొట్టె? తింటావు.
ఇంకొకరికే తిన్నాడు.
మా ఇవానికి కూడా నచ్చింది రొట్టె.
రొట్టె ఆడిపోయింది ఉందిలే,
జలుబు ఉండడం వల్ల బాగా ఈ స్పైసీగా చికెన్ మటన్ గొంతులు అలా పోతుంటే చాలా బాగుంది తింటా ఉంటే.
తిను.
తినాలి.
ఎవరు?
అప్పుడు అట్లా కలిపి పెట్టినది రొట్టె బాగా బాగా నచ్చినట్టుంది.
నువ్వు చెప్పచ్చు, నేను కలిపి పెడతా నీకు, నీకంటే ఎక్కువనా? తిను. కలిపి పెట్టినా, కలిపినా. తిను, ఊకట్ల చేయకూడదు డాడీ.
చిన్నది వేసుకుంటున్నావా పెద్దది వేసుకుంటున్నావా?
జలుబు చేసింది కదా, అందుకే బాగా మిరియాలు వేసి ఫ్రైలో వేసినాము. జలుబు చేస్తే చికెన్ తింటే అట్లా మిరియాలు వేసుకొని బాగా టేస్ట్గా ఉంటుంది కదా, జలుబు కూడా తొందరగా తగ్గిపోతుంది. మిరియాల రసం కానీ ఇట్లా చికెన్లో మటన్ వేసుకున్నా మిరియాలు కారం ఎక్కువ పట్టదు మిరియాలు వేసినామంటే.
తింటుంది. నేను వేసిన చూడమ్మ ఎట్లా తింటుంది చూడ. అట్టనే తింటుంది, సర్ప్రైజ్ తింటుంది. దాన్ని చూడదు, చూస్తే తినదు, వాసన వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్లేస్ లేదు. గార్డెన్లో ఈ బండలు ఉన్నాయి, బండలు
ఉమ్,
బాగుంది. నాకు చికెన్ కావాలి.
ఉమ్, ఉమ్. నేను చికెన్ మమ్మీ పెడుతున్నానమ్మా.
అది చూస్తుంది.
10 రూపాయలు కేజీ.
కొంచెం బాబా బాబా అబ్బే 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 క్రిస్మస్ రావాలా?
ఇలా సంక్రాంతి
నీకే నీళ్ళ? అమ్మా అమ్మా.
మటన్ తిన్ను. ఇంత ప్లేట్గా వద్దా వేరానేనా?
ఉల్లిగడ్డ పప్పు, పప్పు, mutton chicken
mutton chicken అన్నం
mutton chicken
ఇది చెప్పు.
mutton.
ఇట్రా ఇట్రా అది నువ్వు అడ్డం జరుగునాయనా? ఇట్లా కూర్చొని తిను.
ఇవాళ నాకు కొన్ని వాటర్.
లే పట్టు అమ్మకి ఇవి నీళ్ళు పోసి. ఒక ఎక్కువ ఉంటుంది మళ్ళీ ఎండాకాలం.
జలుబు వచ్చినప్పుడు పప్పు ఇన్ని రోజులు 2-3 రోజులుగా పప్పు అవి తింటున్నాం కదా, అసలు బాగా తినాలనిపించింది.
ఆడికి
అందుకే నేనైతే కడుపు నిండా తినేసాను.
తినలే తిన్న బాబా.
తిను.
అయిపోయిందా ఇది?
ఉండు మనం. తిను.
వాళ్ళకి కూడా చికెన్ అంటే చాలా ఇష్టము.
ఫోన్ చేసాం, చాలా టేస్టీగా ఉంది. చికెన్, మటన్, పప్పు, సద్ద రొట్టెలలో కాంబినేషన్ బాగుంది. మా వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.